మీరు చూస్తున్నది ఇది నిడమర్రు గేటు, మంగళగిరిలో నిడమర్రు రైల్వే గేటు. ఈ వాహనాలు నిలిచిపోయి ఉన్నాయి చూసారా? ఇది ప్రతిరోజు ముప్పై రైళ్లు ఇటువైపుగా అటువైపుగా వస్తూ ఉంటాయి. దాంతోపాటు పదిహేను గూడ్స్ రైళ్ళు కూడా గూడ్స్ రైళ్లు కూడా ఇటు వస్తూ ఉంటాయి. గుంటూరు విజయవాడ మధ్య ఈ మంగళగిరి ఉంది. ఈ మంగళగిరిలో నిడమర్రు రోడ్డు రైల్వే గేటు ఇది. రాజధాని గ్రామాలైన కురగల్లు, నీరుకొండ, బేతపూడి, తుళ్ళూరు, తాడికొండ దాదాపుగా ఇరవై గ్రామాలకు పైగా ప్రజలు ఆ గ్రామాల నుంచి మంగళగిరి రావాలంటే ఏకైక రహదారి ఈ రైల్వే గేటు ద్వారా వాహనదారులు, రైతులు, రాజధాని ప్రజలు ఇటు వస్తూ ఉంటారు. ఈ గేటు పడటం వల్ల చాలామందికి ఇబ్బందిగా తయారవుతుంది. ఎందుకంటే దాదాపు గంటలు గంటలు ఆపేయటం వల్ల ఇటు రావటానికి చాలా కష్టంగా ఉందని ఇటువైపు వచ్చే ప్రయాణికులు చెప్తున్నారు. అయితే గత ఎన్నికల్లో చాలామంది హామీలు ఇచ్చినప్పటికీ దీని గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరని చెప్తున్నారు. ఏదైనా సరే కొత్త ప్రభుత్వం వచ్చింది. ప్రస్తుతం గుంటూరు పార్లమెంట్ ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా పనిచేస్తున్నారు. ఈ దిశగా వారిద్దరూ కరెక్ట్గా ప్రయత్నం చేసినట్లయితే ఈ రైల్వే ట్రాక్ గేటుకి అండర్ పాస్ వంతెన కానీ ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ నిర్మించాలని ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు ఇటువైపుగా వెళ్ళాలంటే ఇబ్బందులు వస్తాయని వారిని వేడుకుంటున్నారు. ఈ దిశగా ప్రయత్నాలు జరగాలని కూడా వారు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలంటే వారు ఈ విషయం మీద వెంటనే స్పందించాలని కూడా కోరుతున్నారు. ఎందుకంటే దాదాపుగా రాజధానిలో ఉన్న ఇరవై గ్రామాల ప్రజలు ఇటు ప్రతిరోజు రాకపోకలు చేస్తూ ఉంటారు. వారికి ఇబ్బందులు కలుగుతుంది కాబట్టి ఈ railway track under pass bridge కానీ వంతెన కానీ కట్టాలని కూడా అటువైపు వచ్చే రైతులు, ప్రయాణికులు కోరుతున్నారు. ఈ దిశగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నారు. రైల్వే అధికారులు కూడా ఈ విషయమై స్పందించాలని చాలామంది ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే గతంలో వచ్చిన నాయకులు ఎవరు ఈ విషయాన్ని పట్టించుకోలేదని, ప్రస్తుతం వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ కానీ నారా లోకేష్ కానీ పట్టించుకొని ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని కూడా వారు కోరుతున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో నిడమర్రు రైల్వే ట్రాక్ గేట్ ఇది, రైల్వే గేటు.